గతంలో పాదయాత్ర చేసేటప్పుడు ఏ విధంగా అయితే ముద్దులు పెట్టారో, ఏ విధంగా అయితే సెల్ఫీలు దిగారో జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ నిన్నటి నుంచి బస్సు యాత్ర మొదలు పెట్టారు. ఆ బస్సు యాత్రలో అదే సేమ్ సీన్స్ అనేది రిపీట్ అవుతున్నాయి. మరి ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో ఎందుకని జనాల్లో కలవలేకపోయారంటారు ఆయన?
అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో ఆయన ఏ విధంగా పాదయాత్ర పెట్టారో, ముద్దులు పెట్టారో, గుద్దులు పెట్టారో ప్రజలు నమ్మారు. కాస్త సానుభూతి, వైఎస్ కుమారుడు అనే సానుభూతితో ఆయన ఏం చేసినా చెల్లుమనైంది. ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల్లో ముద్దుల బదులు గుద్దులు మొదలు పెట్టారని చెప్పి ఎక్కడికన్నా బహిరంగ సభలు రావడానికి హెలికాప్టర్ హెలికాప్టర్ లేని చోట కాస్త దూరం పోవాలంటే పరదాలు కట్టుకుని వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎలక్షన్ వచ్చి కోడ్ వచ్చేటప్పటికి మళ్ళీ ప్రజలు ముద్దులు అనే గుర్తుకొచ్చి బయటకు వచ్చాడు. ఈయన ముద్దులకి ఎవరు నమ్మరు. ఈయన మోసపూరిత అయిన సైకోతనాన్ని ప్రజలు ఇంకొక నెల ముందు పెడితే ఎలక్షను ఈ సైకోని పంపించేవాళ్ళం, ఇంకో నెల వెనక్కిపోయిందా అనేది ప్రజలు బాధపడుతున్నారు.
ఏంటి అసలు నేను చేసినయే మంచి పనులు, ప్రతిపక్షాలన్నీ అబద్ధాలు చెబుతున్నాయి అంటున్నారు కదా.
ఏం ఏం చేశాడు? గత ప్రభుత్వంలో ఉన్నాయో పేర్లు మార్చి ఒకటి అరా పెట్టావు నువ్వు, అంతేలే. కానీ గత ప్రభుత్వంలో లోటు బడ్జెట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని సంపదన సృష్టించి రేట్లు పెరగకుండా పేద ప్రజల మీద భారం పడకుండా ముందుకు లాక్కొచ్చిన గత చంద్రబాబు నాయుడు పరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. నువ్వు రూపాయి ఇచ్చావని నవరత్నాలని చెప్పి కందిపప్పు ఎనభై రూపాయలు ఉన్న కందిపప్పు నూట అరవై రూపాయల నుంచి రెండు వందల దాకా పంపించావు. ఎనభై రూపాయలు ఉన్న నూనెని రెండు వందల దాకా పంపించావు. డెబ్బై రూపాయలు ఉన్న పెట్రోల్ని ఈరోజు నూట తొమ్మిది నూట పది రూపాయలకు పంపిస్తున్నావు. ప్రతిదీ రూపాయి పెడుతున్నావు, పది రూపాయలు లాగటానికి చేస్తున్నావు. నువ్వు ప్రజలకి విడతల వారిగా మద్య నిషేధం అని చెప్పి విడతల వారీగా ముప్పై సంవత్సరాల దాకా మద్య నిషేధం చేసే దౌర్భాగ్యం పని లేకుండా నువ్వు తాకట్టు పెట్టిన ఘనుడివి అయితే నీ మాటలు ఈరోజు ప్రజలు ఎవరు నమ్ముతున్నారు?
అందరూ నా వెనకమాలే ఉన్నారు అంటుంది జ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వాదన. నిజంగానే అందరూ ఉన్నారంటారా జగన్మోహన్ రెడ్డి వెనకాలే?
అందరూ నీ ఎంట ఉంటే ఇక్కడ ఈ రూపాయి చెల్లటం లేదు, పక్కన కొట్లో చెల్లిద్దేమో అని చూసి రండి అని పంపిస్తున్నావు నువ్వు. ఆ రూపాయి మంచిదైతే పక్కన కొట్టు నువ్వు ఎందుకు పంపిస్తున్నావు? నీ నీ మీద నమ్మకం ఉండి నీ ఎమ్మెల్యేల మీద నమ్మకం ఉంటే వాళ్ళకే సీట్లు ఇచ్చి వాళ్ళకే ఆడ పెట్టకుండా వీళ్ళని వాళ్ళు వాళ్ళని నిన్ను మార్చాల్సిన దౌర్భాగ్య పరిస్థితి నీకేమొచ్చింది?
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక Sajjala రామకృష్ణారెడ్డి పదే పదే ఈయన మీడియా ముందుకు ఎందుకు వస్తున్నారంటారు? అసలు ప్రభుత్వం తరపు నుంచి ముఖ్యమంత్రి రావాల్సింది ఒక సలహాదారుడు ఎందుకు బయటకు వస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
ఇక్కడ పరిపాలన జరుగుతుంది ఏదో మేధావులతోనో ఐఏఎస్ ఐపీఎస్ల సలహా తీసుకునో జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగించడం లేదు. ఆ నలుగురు అని చెప్పి ఆయన కావలసిన ఆ సామాజిక వర్గము వాళ్ళ బంధువుల్ని దగ్గర పెట్టుకొని Sajjala ఏం చెప్తే అది భారతిరెడ్డి డైరెక్షన్లో Sajjala ఏం చెప్తే అది జరుగుతుంది. అది అందుకే ఆయన వస్తున్నారు.
అదేనా అదేంటి అసలుకి భారతీరెడ్డి గారి డైరెక్షన్ ఏంటి అర్థం కాలే, మధ్యలో ఏమెందుకు వచ్చిందంటారు అసలుకి?
భారతిరెడ్డి గారంటే పేరుకే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వెనక ముఖ్యమంత్రి గారు భారతిరెడ్డి గారు. భారతిరెడ్డి గారు బంధువులు, భారతిరెడ్డి గారు శాసిందే శాసనం.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా గొప్పగా మహిళలందరూ నా వెనకమాలే ఉన్నారు అనేది గట్టిగా చెప్తున్నారు కదా, వాస్తవమే అంటారా?
మహిళలందరూ నీ వెనకే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని ముందు పెట్టి వాళ్లకు డోక్రా అని దీపం పథకం అని వాళ్ళకు ముందు పెట్టి నడిపించారు. మహిళల్ని ముందు పెట్టడం ఏందని నీ వెనక పెట్టుకొని వాళ్ళకి ఎన్ను పోటీ పడిచావు. చంద్రబాబు నాయుడు గారు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చిన గ్యాస్ని ఈరోజు పన్నెండు వందలు చేసావు నువ్వు. ఇంకా వాళ్ళకు ముందు కష్టపడడానికి ముందు పెడుతున్నావు నువ్వు వాళ్ళని.
మరి ఇక్కడ చూస్తే కనుక ముఖ్యంగా మైనార్టీలకి నేనే మేలు చేశాను అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
మైనార్టీ సోదరులకు గమనించాల్సింది కూడా నేను మీ మీ ద్వారాగా చెప్తున్నది, సోదరులారా, గత ప్రభుత్వంలో బీజేపీతో పొత్తు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు మా ముస్లిం సోదరులకు ఎటువంటి సంక్షేమ పథకాలు ఏమేమి అందించారో మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈయన వచ్చిన గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పెట్టారో ఒకటి కూడా లాస్ట్కు వేల లక్షల్లో సాయం చేసింది కాదు. పండగ రంజాన్ తోపా నాలుగు వందలు ఐదు వందలు అయ్యేది కూడా ఆ ముస్లిం సోదరు ప్రతి పేదవాడు ఆ రోజు సంతోషం పండుగ చేసుకోకూడదని ముస్లింల కక్షతో నువ్వు ఆ పండగ కూడా రాకుండా చేసిన ఘనుడివి నువ్వు. పేద మహిళలు పిల్లలు, పేద పిల్లలు, ముస్లిం మైనార్టీల పిల్లలు పెళ్లి చేసుకుంటే కాస్తైనా కాస్త ఆ తండ్రికి ఆసరాగా ఉంటుందని చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు షాదీ తోమా అని షాదీ కానుగా అని యాభై వేలు అందియటం జరుగుతుంటే ఈ పేద పెద్దలకి ముస్లింలకి యాభై వేలు సరిపోదు, నేను రాగానే లక్ష లక్ష అని లక్ష రూపాయలు కాదులే కానీ లక్ష పైసా కాదులే కానీ అందులో ఒక్క ఒక్కటి కూడా నువ్వు ఇచ్చిన కదా లేదు.
లేదు, రీసెంట్గా ఏదో మనం పేపర్లో యాడ్ కూడా చూసాం కదండి, ఇచ్చారు దాదాపు ఆరు వందల ఎనభై మందికి ఏదో ఇచ్చారని ఒక యాడ్ చూసాం కదా.
అందులో గత ప్రభుత్వంలో తెలుగుదేశంలో హయాంలో ఇచ్చిన వాళ్ళ పేర్లు తీసి అదే ఫోటోలు పప్పులో కాలేశారు వాళ్ళు. గుర్జాల్లో జరిగిన ఇన్స్టిట్యూట్ పట్టుకున్నాము. తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఫోటోలు పెట్టి మేము ఇచ్చామని చెప్పు. హైకోర్టులోనూ నువ్వు చేతులు ఎత్తేసిన అతనివి నువ్వు ఏమిస్తావు, నీ వల్ల ఏమైంది? పేద ముస్లింలకే కాదు ప్రతి పేద కుటుంబాన్ని నీ వల్ల నష్టపోవటంలే కానీ లాభం జరగదు. ప్రజలు నీకు ఎప్పుడు గుణపాఠం చెప్పాలా, బుద్ధి చెప్పాలని ఎదురు చూస్తున్నావు. నువ్వు ఇంకొక మాట, సింహం సింహం సింగల్గా వస్తుంది అనుకుంటున్నావు. నువ్వు సింహం సింహం అడవిలో తిరుగుతుంటుంది, సింహం అడవిలో తిరుగుతుంటుంది, నువ్వు జైల్లో తిరుగుతావు. పైగా ఇంకోటి కూడా ఏంటంటే, సింహం సింగల్గా వస్తుంది, గొర్రెలు గుంపులు వస్తుంది. ఆ గొర్రెలే ప్రతి పేదవాడికి నీ మంచికి చెడుకి ఉపయోగపడేది. సింహం దేనికి ఉపయోగపడదు. నువ్వు కూడా ఆ ప్యాలెస్లో కూర్చొని, ఆ పర్దాల వెనక కూర్చొని పరిపాలించడం వరకే. ఒక దొంగోడు ఉన్నాడు, సింగల్గానే రేత్రి అర్ధరేత్రి ఒంటి గంటకి లేకపోతే తెల్లజన మూడు లోపు సింగల్గా వంచి ఇంటికి కన్నమేయడానికి వస్తాడు. వాడు కన్నమేయడానికి వచ్చిన దొంగని పట్టుకోవడానికి ఎస్పీ స్థాయి నుంచి కానీ సిఎస్ స్థాయి నుండి పది మందిని టీంని తీసుకొని ఆ రౌండ్ చేసి ఆ కుటుంబాన్ని ఆ ఇల్లుని రౌండ్ చేసి నిన్ను పట్టుకోవటం, దొంగని పట్టుకుంటారు. అట్టాగే ఈ రాష్ట్రంలో ఒక సైకోని పట్టుకోవటం కోసము ఆల్ పార్టీ వాళ్ళు ఏమైనా మనస్పర్ధలు ఉన్నా కూడా పక్కన పెట్టి మనం ఈ రాష్ట్రాన్ని కాపాడాలి. ఈ రాష్ట్రం వెనకబాటుతోనుంది, ఈ రాష్ట్రం చీలి పేద రాష్ట్రం అయిపోయింది. ఉన్న గత ప్రభుత్వంలో ఉన్న సంపాదన హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చాము. ఇక్కడ ఎంతైనా సంపాదన సృష్టించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడే ఉద్దేశంతో జనసేనతో కానీ బీజేపీతో కానీ పొత్తుకు సిద్ధమై చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. నీకు నువ్వు ఇప్పటికైనా నువ్వు పిలు. ఈ రెండు పార్టీలను ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, కమ్యూనిస్ట్ సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, మజ్లీస్ ఉంది, ఇంకా ఆల్ పార్టీలు ఉన్నాయి. వాళ్ళతో ఒకళ్ళతో నువ్వు పొత్తు పెట్టుకో, నువ్వు పిలువు వస్తారేమో, పోని బయటతో అయినా సరే నీకు మద్దతు ఇస్తారేమో, నువ్వు చూసుకో. నీ మంచితనం ఏందో, నువ్వు చేస్తున్న శారిష్టం ఏందో నీకు అర్థమైద్ది.